అక్రమ నిర్మాణాలలో హైడ్రా హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం చూసుకుంటే మాదాపూర్లోని nagarjunaకి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూల్చివేయబడుతోంది. దాదాపుగా ఈ రోజు నుంచి కూల్చివేయడాలు అయితే స్టార్ట్ అయినాయి. ప్రస్తుతం మనం ఎన్ కన్వెన్షన్ దగ్గరే ఉన్నాము. ఇక్కడ భారీగా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా మనం చూసుకుంటే గనక దాదాపుగా ఒక నెల రోజుల పాటు నుంచి కూడా హైడ్రా అనేది పూర్తి ఫోకస్ కూడా మొత్తంగా ఏదైతే భూ కబ్జాలు, చెరువులు ఉన్నటువంటి FTL buffer zone లో ఉన్నటువంటి చెరువుల పక్కన అక్రమ నిర్మాణాలు ఏవైతే చేపడుతున్నారో, అదేవిధంగా పెద్ద చిన్న అని తేడా లేకుండా, అదేవిధంగా ప్రముఖులు అని కూడా ఎవరు తేడా లేకుండా హైడ్రా పూర్తిగా ఫోకస్ పెట్టి అందరూ ఈక్వల్ అంటూ కూడా అందరినీ సమానంగా ట్రీట్ చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తా ఉంది. మనకు ఒక్కసారి చూసుకుంటే ఈరోజు ఏదైతే కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో రంగనాథ్కి వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ ఎన్ కన్వెన్షన్ హాల్ అయితే కూల్చివేయబడుతున్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. Hyderabad disaster response and force ఏదైతే ఉందో అపెస్ మానిటరింగ్ అండ్ ఎక్కడ తగ్గటం లేదు. ఎవరైతే నాకేంటి అంటూ హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే గనక కొనసాగుతున్నటువంటి హైడ్రా భారీగా తెలుస్తోంది. తాజాగా హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ nagarjunaకు సంబంధించింది కూడా పూర్తిగా అయితే కూల్చివేయబడుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అదేవిధంగా సినీ హీరో nagarjunaకు చెందినటువంటి ఈ కన్వెన్షన్ ను ఇవాళ ఉదయం భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. nagarjunaకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ పై తాజాగా హైడ్రా అధికారులు ఫిర్యాదు చేశారు. తుమ్మకుంటలో చెరువును ఆక్రమించి nagarjuna 3 ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను నిర్మించారని పలువురు ఫిర్యాదు చేశారు. చెరువు FTL పరిధిలో కన్వెన్షన్ నిర్మించారని గతంలోనూ ఫిర్యాదులు అందాయి. దీంతో రంగంలోకి దిగినటువంటి హైడ్రా అధికారులు సర్వేని నిర్వహించి పక్కా ఆధారాలతో శనివారం తెల్లవారుజామున నుంచి కన్వెన్షన్ సెంటర్ ను కూల్చివేయడం అయితే స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎన్ కన్వెన్షన్ లోపలికి వెళ్ళేటువంటి అన్ని దారులను కూడా అధికారులు మూసివేశారు. మీడియాకు సైతం అనుమతి లేదని అన్ని ఆధారాలతో భారీ గేట్లు ఏర్పాటు చేశారు. కూల్చివేతలను చిత్రీకరించేందుకు అనుమతి లేదంటూ మీడియాపై ఆంక్షలు విధించారు. కాగా హైదరాబాద్లోని గత కొన్ని రోజులుగా అక్రమ కట్టడాల మీద హైడ్రా స్పెషల్ ఫోకస్ పెట్టింది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలో హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడాలు లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ చెందినదిగా భావిస్తున్న జన్వాడ ఫామ్ హౌస్ సైతం అక్రమ నిర్మాణం అంటూ హైడ్రా కూల్చివేయడానికి సిద్ధమైంది. అయితే దీనికి వ్యతిరేకంగా హైకోర్టులో కేసు వేశారు. దీంతో తాత్కాలికంగా కూల్చివేతలు బ్రేక్ పడింది. హైడ్రా కూల్చివేతలపై బీఆర్ఎస్ నేతల కీలక కామెంట్స్ చేశారు. మంత్రి పొంగులేటి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్లకు చెందినటువంటి ఫామ్ హౌస్లు కూల్చివేయాలని డిమాండ్ చేస్తున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ తనది కాదని, లీజ్కు తీసుకున్నానని, నిజంగా అక్రమ కట్టడం అయితే తాను కూల్చివేస్తానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఏదైతే మనం చూస్తున్నటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మిస్తున్న ఉన్నటువంటి చెరువులు భూ కబ్జాల పాలు కాకుండా ఏదైతే ప్రజల్ని కాపాడే విధంగా తాను చర్యలు తీసుకుంటున్నామంటూ సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ గా ఇది ఏదైతే హైడ్రాను ముందుకు తీసుకొస్తూ భారీగా దూసుకెళ్తున్నారు. ఏదైతే దాదాపుగా నెల రోజుల నుంచి మనం చూసుకుంటే కూడా నెల 15 రోజుల నుంచి కూడా పూర్తి ఫోకస్ అంతా కూడా హైడ్రా మీద పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే దీనంతా కూడా భూ కబ్జాలు, చెరువులని కాపాడమే తమ లక్ష్యంగా భావిస్తున్నామంటూ అధికారులు తెలుపుతున్నారు. అదేవిధంగా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలో తనకి ఫిర్యాదు అందడంతో తను పూర్తిగా చర్యలు అయితే చేపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కూడా ఒక్కసారి మీరు అక్కడ చూసుకుంటే కూడా పూర్తి పోలీస్ బందోబస్తు కూడా నిర్మించడం జరిగింది. ఎవరికి కూడా లోపలికి అనుమతి అయితే ఇవ్వకుండా పూర్తి ఆంక్షలు అయితే విధించారు. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున శనివారం ఉదయం పొద్దున్న నుంచి కూడా స్టార్ట్ అయినటువంటి ఈ కూల్చివేతలు ఇప్పటికీ కూడా ఆగడం లేదు. ఏదైతే ఎన్ కన్వెన్షన్ పూర్తిగా తొలగించడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. అదేవిధంగా ఎన్ కన్వెన్షన్ గురించి పక్కన పెడితే దాదాపుగా ఇప్పటికే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏవైతే చెరువులు దాదాపుగా 168 చెరువులు ఉన్నాయి. దీంట్లో 100కి పైగా చెరువులు అయితే భూ కబ్జాల పాలయ్యాయంటూ కూడా హైడ్రా భావిస్తోంది. అదేవిధంగా ఇప్పటికే పలు అక్రమ కట్టడాలను కూడా కూల్చివేస్తోంది హైడ్రా. అదేవిధంగా 60% చెరువులను కూడా ఆక్రమించారు కొంతమంది ప్రముఖులు, అదేవిధంగా కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా ఉన్నారు. గతంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి. ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఉన్న పరిధిలోనే ఇలాంటివి కబ్జాలు చేస్తూ కూడా మొత్తంగా కూడా ఇలాంటి అక్రమ కట్టడాలు చేపడుతున్నారు. ప్రముఖులే కావచ్చు, అదేవిధంగా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కావచ్చు, అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ కావచ్చు, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు కావచ్చు, దీని మీద పలు అక్రమ కట్టడాలు చేపడుతున్నారంటూ హైడ్రా పూర్తిగా ఫోకస్ పెట్టి చాలా సీరియస్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు హైడ్రాకు ఫిర్యాదు అందడంతో ఎన్ కన్వెన్షన్ nagarjuna గారికి చెందినటువంటి ఏదైతే ఈ ఎన్ కన్వెన్షన్ చేపట్ట అక్రమ కట్టడంగా భావించి కమిషనర్ రంగనాథ్ కి కూడా కంప్లైంట్ అందడం అయితే జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచే ఇక్కడ పూర్తిగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం అయితే స్టార్ట్ చేశారు. అదేవిధంగా మనం చూసుకుంటే చెరువుల గురించి మాట్లాడుకుంటే వచ్చే రోజుల్లో రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడడమే తమ లక్ష్యం అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఈ చెరువుల్లో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి చెరువుల్లో కబ్జాలు అయితే జరుగుతున్నాయో ఇప్పుడు ఇలానే కొనసాగితే గనక మొత్తంగా కూడా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ చెరువులు కూడా పూర్తిగా అసలు మనకి కనపడకుండా పోయేటువంటి అవకాశం అయితే ఉంది. అప్పుడు ప్రజలకి నీటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ప్రజల్ని కాపాడమే, ప్రజలకి మంచి నీటి సంరక్షణ అందించడమే మా పని అంటూ కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే ఎన్ కన్వెన్షన్ అనేది వెనకాల చూసుకుంటే ఆల్రెడీ కూల్చివేతలు స్టార్ట్ అయిపోయి ఈ రోజు ఉదయం నుంచి ఈ రోజు సాయంకాలం కల్లా కూడా మొత్తంగా ఎన్ కన్వెన్షన్ అయితే పూర్తిగా కూల్చివేయబడుతుంది. nagarjunaకు చెందినటువంటి ఈ ఎన్ కన్వెన్షన్ అంటే గతంలో ఇది ఏదైతే వీళ్ళు అక్రమ నిర్మాణం చేపట్టారో ప్రభుత్వంకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ప్రభుత్వం గవర్నమెంట్ కి ఎలాంటి పర్మిషన్ లేకుండా కూడా వీళ్ళు అక్రమ కట్టడాలను చేపట్టారు. ఎందుకంటే ఈ ఎన్ కన్వెన్షన్ చూసుకుంటే కనుక ఇది దాదాపుగా 26 ఎకరాల్లో ఉంది. 26 ఎకరాల నుంచి ఏదైతే తుమ్మికుంట చెరువు మనం చూసుకుంటే తుమ్మికుంట చెరువు దాదాపుగా 26 ఎకరాల్లో ఉంది. దాని నుంచి 3.5 ఎకరాలు కూడా వీళ్ళు ఎన్ కన్వెన్షన్ కి అయితే అక్రమ కట్టడంగా నిర్మించారు. అసలు గవర్నమెంట్ కి ఎటువంటి పర్మిషన్ కూడా లేకుండా అక్రమ కట్టడంగా కూడా నిర్మించారని ఈ రోజు హైడ్రాకు ఫిర్యాదు వెళ్ళింది. ఆ ఫిర్యాదు మేరకు ఈ రోజు ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేతలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనం చూసుకుంటే ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. సో చూస్తున్నారు కదా, ఏదైతే చెరువులు, ఇది మనం ప్రస్తుతం తుమ్మికుంట చెరువు దగ్గరే మనం విజువల్ చూపిస్తున్నాము. ఒకసారి చూస్తే తుమ్మికుంట చెరువు అంతా అక్కడి నుంచి ఇక్కడ దాదాపు 26 ఎకరాల్లో కూడా ఈ తుమ్మికుంట చెరువు అయితే ఉంది. ఇప్పుడు మనం రోజు చూస్తుంటే వర్షాకాలంలో వర్షాలకి మొత్తం హైదరాబాద్ అంతా కూడా తడిసి ముద్దవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఏదంటే మొత్తంగా కూడా వాటర్ ఏదైతే ఈ చెరువుల్లో వీళ్ళు పలు అక్రమ కట్టడాలు నిర్మించి ఇలాంటి FTL buffer zone లో ఉన్నటువంటి చెరువులలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్న కారణంగా మనకి అసలు చెరువులు అనేది ఎక్కడా కూడా కనపడకుండా పోతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈ రోజు ప్రజల్లో ఎంతో ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి. అందుకే హైడ్రా పూర్తిగా దృష్టి సారించింది అనే చెప్పొచ్చు మనం ఇక్కడ చూసుకుంటే. అదేవిధంగా ఏదైతే చెరువులని కాపాడాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు, అదేవిధంగా మనకి కమిషనర్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. దాదాపు ఇప్పటికే 100% పాటు అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో ఇప్పటికే 60% కూడా కూలగొట్టడం అయితే జరిగింది. 60% కూడా పూర్తిగా పనులు చేపట్టి కంప్లీట్ చేశారని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక ఏదైతే nagarjuna కి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ ఏదైతే ఉందో, ఇది గతంలో కూడా దీని మీద చాలా కంప్లైంట్స్ అయితే రేజ్ అయ్యాయి. దీని మీద చాలా ఇది అక్రమ కట్టడంగా భావించి పలుమార్లు అధికారులు కూడా ఫిర్యాదు అయితే దీని మీద వెళ్ళినట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. అయినప్పటికీ అధికారులు దీని మీద స్పందించలేదు. ఎందుకంటే సినీ ప్రముఖులే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, వ్యాపారవేత్తలే కావచ్చు, వీళ్ళు డబ్బు ఉందన్న కారణంగా డబ్బుతో కూడా కొంతమందిని మేనేజ్ చేసి ప్రభుత్వాన్ని కూడా మేనేజ్ చేసినటువంటి పరిస్థితులు తెలుస్తున్నాయి. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి హయాంలో పూర్తిగా ఆదేశాలు ఎలా ఉన్నాయంటే పూర్తిగా స్ట్రిక్ట్ రూల్స్, చిన్న పెద్ద ఎవరు, సినీ ప్రముఖుల ఎవరు, సామాన్యుడా పేదవాడా అని సంబంధం లేదు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, పేదవాడు ఒక ఇట్లాంటి చెరువులున్న చోట వాళ్ళకి అసలు ఉండడానికి ఇల్లు లేక జాగ లేక కూడా ఇలాంటి ఒక చిన్న గుడిసె వేసుకొని ఉంటేనే అధికారులు ఆ గుడిసెల్ని కూడా తొలగించేటువంటి పరిస్థితులు మనం గతంలో ఎన్నో చూసాం. ఆ బీఆర్ఎస్ హయాంలో కూడా మనం ఎన్నో చూసినాం. ఇట్లా బీఆర్ఎస్ హయాంలో కావచ్చు పలు అక్రమ కట్టడాలు ఇలాంటి చెరువుల్ని మొత్తంగా కూడా ముంచేసి వీళ్ళు అక్రమ కట్టడాలు చేపడుతున్నారని తెలిసినప్పుడు కూడా బీఆర్ఎస్ అధికారులు ఏం చేయలేనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి హయాంలో తను నిజంగా అసలు ప్రజల నుంచి ప్రశంసలు పొందుతున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి కూడా ఒకదాని వెంట ఒకటి పలు కార్యక్రమాలు చేపడుతూ కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు హైడ్రా గురించి మాట్లాడుకుంటే దాదాపుగా కూడా ఒక నెల రోజుల పాటు నుంచి స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నట్టుగా కూడా కనిపిస్తా ఉంది. ఎవరు తేడా లేకుండా అసలు స్ట్రిక్ట్ ఆర్డర్స్ పెట్టి అదేవిధంగా కమిషనర్ రంగనాథ్ గారికి కూడా ఈ హైడ్రా అప్పగించినట్టుగా కూడా తెలిసింది. హైడ్రా కమిషనర్ గా కూడా రంగనాథ్ గారిని నియమించినట్టుగా కూడా మనందరికి తెలుసు. అయితే చూసుకుంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏదైతే ఉందో జన్వాడ ఫామ్ హౌస్ గురించి కూడా మనం విన్నాం. అది కూడా కూలగొట్టాలంటూ కూడా ఆల్రెడీ ఆంక్షలు అయితే విధించారు. కాకపోతే కోర్టులో వాళ్ళు కేసు వేయడంతో దాన్ని కొంచెం దానికి బ్రేక్ పడినట్టుగా కూడా తెలుస్తుంది. కానీ ఏదైతేనేమి అది కూడా దాని మీద పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత దాన్ని ఖచ్చితంగా కూలగొట్టాలా లేదా అన్న దాని మీద కూడా దాని మీద ఫోకస్ పెడతామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఎన్ కన్వెన్షన్ ఏదైతే హాల్ ఏదైతే ఉందో nagarjuna కు సంబంధించి ఇలాంటి పలు అక్రమ కట్టడాలు చెరువుల్ని నీటిన ముంచేసి ఇలాంటి అక్రమ కట్టడాలు చేపడుతున్నారు. దీని మీద పూర్తిగా ఫోకస్ పెట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే దాన్ని పట్టించుకోకుండా ఖచ్చితంగా మేము పూర్తి చర్యలు అయితే చేపడతామంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే తెలియజేశారు. మరి ఇక్కడ చూస్తే ఏదైతే ఈ అక్రమ భూ కబ్జాలుకి ముందు లోనవ్వకుండా ఉండడమే తన లక్ష్యం అంటున్నారు. ఎందుకంటే ఇలాంటి వాటిని చూసి చూడనట్టుగా వదిలేస్తే గనక ఈ రోజు రేపటి నాడు హైదరాబాద్ అంతా కూడా మొత్తంగా మునిగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఇలాంటి చెరువులు ఉంటేనే హైదరాబాద్ అయినా కొంతవరకు మనం కాపాడుకోగలం, ఫ్యూచర్ భవిష్యత్ అనేది బాగా ఉంటుంది. లేదా ఇలాంటి అక్రమ కట్టడాలు ఇప్పటికే దాదాపుగా హైదరాబాద్ లో 168కి పైగా చెరువులు ఉండడంతో దీంట్లో ఆల్రెడీ 100కు పైగా చెరువులను కబ్జా చేసి ఇలాంటి అక్రమ కట్టడాలు అయితే కట్టారు. మరి దీనివల్ల ఈ రోజు చెరువులు కనపడకుండా పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ప్రజల్ని కాపాడమే తన లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకు ఆల్రెడీ 60% నుంచి చూస్తున్నాం కదా, అక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి అక్కడి వరకు కూడా దాదాపు కొన్ని ఎకరాల చెరువు అయితే ఉంది. మరి దీన్ని పూర్తిగా అసలు చెరువు కనపడకుండా అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ అక్రమ కట్టడాల వల్ల చెరువులు మునిగిపోతున్నాయి. ఈ రోజు ఇప్పటికే 100% చెరువులను కబ్జా చేశారు. 60% అక్రమ కట్టడాలను కూడా హైడ్రా అయితే పూర్తిగా ఫోకస్ పెట్టి ఇలాంటి దాని మీద దృష్టి సారించింది. అదేవిధంగా ఈ ఏదైతే ఉందో ఇది పూర్తిగా ఇలాంటి అక్రమ కట్టడాలను తొలగించే వరకు మేము నిద్రపోమంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. సో మనం చూసుకోవచ్చు, దీని తర్వాత రాజకీయ నేతల మీద కూడా ఫోకస్ పెడుతున్నారు, వ్యాపారవేత్తల మీద ఫోకస్ పెడుతున్నారు, అదేవిధంగా సినీ ప్రముఖులు కావచ్చు, ఇలాంటివి ఏదున్నా కూడా పూర్తిగా మనకు రోజు రోజుకి ఒకటి, రోజు రోజు ఒక్కొక్కటిగా కూడా కూల్చివేయడాలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి మనం చూసుకుంటున్నాం రోజు కూడా. అదేవిధంగా మనం జన్వాడ ఫామ్ హౌస్ గురించి మాట్లాడుకుంటే అది కూడా రేపటి రోజు పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చిన తర్వాత దాన్ని కూడా కూల్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి అంటున్నారు. మరి ఈ రోజు శనివారం కావడంతో ఉదయం నుంచే ఆల్రెడీ పూర్తిగా అయితే ఇది కూల్చివేతలు అనేది స్టార్ట్ చేశారు. ఏదైతే కమిషనర్ రంగనాథ్ కి ఫిర్యాదు వెళ్లడంతో అక్కడి నుంచి పూర్తిగా ఈ రోజు ఉదయం నుంచి భారీగా ఇక్కడ కూల్చివేతలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఈ రోజు నుంచి పూర్తిగా రేపటికల్లా కూడా ఇదంతా కూడా క్లియర్ చేసి ఆ చెరువుని కాపాడతామంటూ కూడా ప్రజలకి ఈ రోజు ఒక హామీ ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ప్రజల నుంచి సోషల్ మీడియాలో ఈ రోజు ప్రశంసలు వినిపిస్తున్నాయి సీఎం రేవంత్ రెడ్డి మీద కూడా. ఆ సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్ని కాపాడడానికే మా కోసం వచ్చారంటూ ప్రశంసలు కూడా ప్రశంసల మీద ప్రశంసలు వినిపిస్తూ కూడా ఉన్నట్టుగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా ప్రజల్ని కాపాడే విధంగా ధ్యేయంగా పెట్టుకున్నారు ఆయన. అదేవిధంగా ఇట్లాంటి భూ కబ్జాలని కావచ్చు, చెరువుల్ని కాపాడడం కోసమే హైడ్రాను నియమించామంటూ కూడా ఆయన చెప్పారు. ఇప్పటికే 60% కంప్లీట్ చేసుకుంది ఏదైతే హైడ్రా ఇలాంటి కూల్చివేతలు. దీని తర్వాత ఇంకో 40% కూడా పూర్తిగా అక్రమ కట్టడాలను తెలుసుకుంటూ పూర్తి వివరాలు సేకరిస్తూ పూర్తి పక్కా ఆధారాలతో కూడా కూల్చి ప్రతి ఒక్కటి కూడా దేనికి సంబంధించినటువంటి ఎవరి ఏ వ్యాపారవేత్తకు సంబంధించినటువంటి భవనాలైనా సరే ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ కూడా ఈరోజు ప్రజలకు ఒక హామీ ఇస్తున్నారని చెప్పొచ్చు.